హే! హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ నేమ్ వచ్చేసి వంకాయ మెంతులు పులుసు. ఇదేంటి మెంతులు వేస్తుంది అనుకుంటున్నారా? అదేనండి ఇందులో స్పెషాలిటీ. సో చూసేద్దామా రెసిపీ ఏంటో. ముందుగా బాణీ పెట్టుకుని అందులో నూనె వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు అయితే వేసేసుకోండి. తాలింపులో పసుపు కూడా వేయాలి కదా, సో పసుపు కూడా వేసేసి తాలింపు అయితే వేసేసుకోండి. చూసారా కరివేపాకు వేయంగానే ఎలా చిటపటమంటుందో నూనె. సో తాలింపు అయిపోయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలను అయితే వేసేసాను. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి, సరిపోతుంది. సో ఇదే ఉల్లిపాయలలో నేను 2 చెంచాల మెంతులు అయితే వేసానండి. నాకు ఇక్కడ స్పూన్ అనేది చిన్నగా ఉంది, సో మీరు 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తే సరిపోతుంది. చూసారు కదా, మెంతులు ఉల్లిపాయల్లో వేసాను. అంటే మెంతులు ఉల్లిపాయలు రెండు సమానంగా వేగితే మనకి కూర అనేది అసలు కమ్మదనం అక్కడే ఉంటుందండి. సో మూత పెట్టేసుకొని ఉల్లిపాయలు కాస్త మగ్గేదాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి. చూసారు కదా, ఉల్లిపాయలు మెంతులు రెండు వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అయితే వేసుకుంటానండి. సో ఈ టమాటాలు అనేది మనకి మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సో 2 టమాటాలు వేసాను ఇందులో. టమాటాలు వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. చూడండి, 2 నిమిషాల తర్వాత టమాటాలు కాస్త ఉడికినట్టు అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత నేను ముందుగానే వంకాయ ముక్కల్ని ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని ఇలా చీరికల్లా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి ఉంచానండి. సాల్ట్ వాటర్లో వేసి ఉంచడం వల్ల ఏమవుతుందంటే వంకాయల రంగు అనేది మారిపోదు, లేకపోతే వంకాయలు నల్లబడిపోతాయి. సో ఈ వంకాయలని నేను ఈ టమాటా ముక్కల్లో వేసేసి ఒక 2 నిమిషాలు వేగనిచ్చేస్తాను. రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ అలాగే మా అమ్మగారు చాలా బాగా చేస్తారు దీన్ని. నేను కూడా వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. ఇది సమ్మర్ టైంలో తింటే కూడా బాగుంటుందండి. ఇందులో మెంతులు వేసాం కాబట్టి మన షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. సో మంచి హెల్దీ రెసిపీ చేసేయండి. సో వంకాయలు 2 నిమిషాలు మగ్గిన తర్వాత నేను అందులో ఉప్పు అలాగే కారం వేసేసాను. తగినంత ఉప్పు తగినంత కారం మీరు కూడా వేసుకోండి. సో ఉప్పు కారం వంకాయలు పట్టేదాకా కాసేపు వదిలేసి ఇప్పుడు ఇందులో నేను ఒక నిమ్మకాయ సైజంతా చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను. చూసారు కదా, చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు పులుసు అనేది ఈ వంకాయల్లో వేసేసాను. సో ఇది పులుసు అని చెప్పాను కదా, సో కాస్త పలుచగానే ఉండాలి కాబట్టి ఇంకొన్ని వాటర్ అనేది నేను యాడ్ చేశానండి. చూసారు కదా, సో ఇది దగ్గరికి మసిలిపోవాలి. ఈ వంకాయలు టమాటాలు అలాగే పులుసు మొత్తం దగ్గరికి ఉడికిపోవాలి. సో దీన్ని మూత పెట్టుకుని కాస్త హై ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాలు మరగబెట్టండి పులుసుని. చూసారు కదా, 5 నుంచి 6 నిమిషాలు మరగబెట్టిన తర్వాత నేను ఇందులో కాస్త బెల్లం వేసానండి. ఎందుకంటే మనకి పులుపు వేసాం కదా, అది సరితూగడానికి వేసాను. మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసేసేయండి. లాస్ట్గా కొత్తిమీర వేసేసి ఇంకొక 2 నిమిషాలు ఆ కొత్తిమీర పులుసు మరిగిపోతే చూసారు కదా.
పులుసు చాలా దగ్గర పడిపోయిందండి. సో వంకాయలు ఉడికిపోయినాయి, టమాటాలు ఉడికిపోయినాయి. అలా పంట కిందకి వంకాయలు టమాటా ముక్కలు వస్తుంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో అలా వేడి వేడిగా వంకాయ పులుసు వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసేయండి. మంచి హెల్దీ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేసేసేయండి. ఓకేనా? Thanks for watching. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.